మనతో పాటు brs నాయకులు కీర్తిలత గౌడ్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా ఖండిస్తారు ఏందనేది చెప్పండి మేడం. ఎట్లా చూస్తారు రేవంత్ రెడ్డి గారు kcr పైన చాలా వ్యాఖ్యలు చేశారు?
తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు రేవంత్ రెడ్డికి kcr గారి గురించి మాట్లాడే అనర్హ అర్హతనే లేదు. ఎందుకంటే ఒక గుంపు మేస్త్రి, పాలన తెలవని మేస్త్రి, అసలు మేస్త్రి కన్నా కనీసం ఒక ఇల్లు ఎట్లా కట్టాలి, కనీసం ఎక్కడ ఎన్ని ఇటుకలు పెట్టాలి, ఎంత సిమెంట్ పడుతుంది, ఎంత అనేది ఒక లెక్క ఉంటుంది. ఈయనకు ఆ లెక్క లేదు, ఏం లేదు ఈ మేస్త్రికి. సో నేనే గుంపు మేస్త్రినని అందరికీ ప్రెస్ ముఖంగా అందరికీ చెప్పుకున్న వ్యక్తి ఈరోజు ఫెయిల్యూర్ గవర్నమెంట్ని నడుపుతూ ఇంకా ఎంతో అభివృద్ధి చేసి బంగారు తెలంగాణలాగా మార్చి ఇచ్చిన kcr గారిని కానీ మా కవితక్క గారిని కానీ ఆ మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాము. అసలు ఆయనకు ఆ అర్హతే లేదు.
అర్హత లేదంటున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నాము, మేము డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాము, మేము అభివృద్ధి చేస్తూ ఉంటే, పథకాలు అమలు చేస్తూ ఉంటే brs పార్టీ బురద జల్లుతూ ఉంది, వాళ్ళు ఉన్నప్పుడు అప్పులు చేసిరని మాట్లాడుతున్నారు. kcr పైన కూడా అనేక దాఫలాలకి ఏ స్టేజ్ మీద అయినా కూడా తిట్టడం తప్ప వేరే చూస్తలేము కదా. ఎందుకు దేనికోసం?
అంటే మేస్త్రికి ఏం తెలుసు అంటే ఓన్లీ తిట్టుడే తెలుసు, అంటే అభివృద్ధి చేయడం తెలియదు. ఏంటంటే అభివృద్ధి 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 ఇలా అప్పులు చేసిర్రు అప్పులు చేసిరని ప్రజల్ని తప్పుదోవ పట్టించి మరి ప్రజల్ని ఇప్పుడు పీఠం మీద కూర్చున్నాడు. కానీ ఏ ఒక్కటన్నా అభివృద్ధి చేసిండా? మరి brs ప్రభుత్వం ఉన్నప్పుడు, బాపు kcr గారు ఉన్నప్పుడు అప్పు చేసిన అభివృద్ధి జరిగింది. ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది. ప్రతి నియోజకవర్గంలోనూ ఎంతో మందికి ఎన్ని కాలేజీలు పెట్టిండ్రు, ఎన్ని ఎంతమంది విద్యార్థులకు ఇది చేసిండ్రు. ప్రతి జిల్లా జిల్లా కేంద్రంలో కలెక్టరేట్లు కానీ గురుకులాలు కానీ ఏది హామీలు ఇచ్చిండ్రో ప్రతి ఒక్కటి నిర్వర్తించిండ్రు. రైతు బంధు, రైతు బీమా, ఇవన్నీ ఎన్నో రకాలుగా అంటే వితంతువులకు కానీ ఇప్పుడు పెన్షన్లకు కానీ, ముఖ్యంగా నేను తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని, ఒక B C intellectual forum core committee మెంబర్ని, BC సంఘం రాష్ట్ర కన్వీనర్. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మా తాటి చెట్టు మీదకి ఇలా పడ్డ వాళ్ళకి ఇదివరకు వెంటనే డబ్బులు అందేవి. కనీసం వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి వెంటనే వైద్యం చేయించుకోవడానికి పదివేల రూపాయలు వెంటనే పంపించేవాళ్ళు. ఒకవేళ చనిపోతే వాళ్ళ కార్యక్రమాలకి ఇరవై ఐదు వేల రూపాయలు పంపించేవాళ్ళు. తాటి చెట్టు మీద పడ్డ వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఐదు లక్షలు పంపించేవాళ్ళు. ఇంతవరకు ఒక్కరికి కూడా ఒక్క ఫండ్ కూడా రిలీజ్ చేయలేదు. అంటే ఏ కుల సంఘాలు కూడా అసలు ఏది ఇదివరకు మనకి అన్ని అన్ని బీసీ బీసీలకి ప్రతి ఒక్కటి చేశారు వాళ్ళ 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 కులాలలో వాళ్ళ వాళ్ళ దీంట్లో ఉండడానికి. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయనకి వాళ్ళకి ఆయనకి ఎవరితోనూ పని లేదు, ఏ సంఘంతోనూ పని లేదు, ఏ బీసీ బిడ్డతోటి పని లేదు. మీరే అంటే అంటే రెడ్డి రాజ్యం అన్నమాట, అంతే. రెడ్డిల రాజ్యం, రెడ్డిల ఇది.
ఎందుకు మరి kcr పదే దఫలాలుగా ఆహ్, తిడతా ఉంటాడు, చేస్తా ఏముంది అనుకోవచ్చు?
ఇంకేం పని లేదు. అంటే జనాల్లోకి వస్తే ఆయనను తిడితేనే ఇంకా జనాలందరూ ఆయన ఆయనను తిరిగి చూస్తారు. ఇప్పుడు మనకంటే కి- ఏమంటే కి- చిన్న వాళ్ళని తిడితే ఎవరు తిరిగి చూడరు కదా.
హ్మ్.
ఒక పెద్ద మనిషిని తిడితే ఆయన పెద్ద హీరోయిన్ ఫీల్ అవుతున్నాడు. కానీ అందరూ చీ అంటున్నారు బయటికి వస్తే.
హ్మ్. హ్మ్.
తెలంగాణని ఇంత అభివృద్ధి చేసిన, ఒక తెలంగాణని సాధించిన తెలంగాణ ప్రదాతని, తొలి ముఖ్యమంత్రిని అట్లా మాట్లాడడానికి నోరు ఎట్లొస్తుంది, చీ అని అంటున్నారు రేవంత్ రెడ్డిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి ప్రజల్లోకి వస్తే, మామూలు ప్రజల్లోకి వస్తే తెలుస్తుంది అసలు ఏంటి అనేది.
హ్మ్. హ్మ్. అంటే మార్చులకు పంపిస్తారు అన్నట్టు అనడము.
అదే ఇప్పుడు మార్చరీలో ఉన్నది ఏ పార్టీ, నెక్స్ట్ మార్చరీలోకి పోయేది ఏ పార్టీ, స్ట్రెచర్ మీద ఉన్నది ఏ పార్టీ అనేది బయటికి ప్రజల్లోకి వచ్చి చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ప్రజల్లో వచ్చే వ్యతిరేకత, ముఖ్యంగా రేవంత్ రెడ్డిని తిట్టిన తిట్లకి, ఒక్కొక్కరు తిట్టే తిట్లకి నిజంగా చచ్చిపోవాలి.
హ్మ్.
అంత దారుణంగా తిడుతున్నారు.
హ్మ్.
ఏ మనిషి కూడా అన్ని తిట్లు పడరు.
హ్మ్.
ఏం- ఆ మనిషి ఏ మనిషి కూడా అన్ని తిట్లు ఎవరిని తిట్టరు.
కానీ బాధ అనిపిస్తది కదా మేడం. అంటే ఒక ఉద్యమ నాయకుడు తెలంగాణ తీసుకొచ్చిన దాంట్లో ప్రత్యేక పాత్ర ఉంది kcr గారిది.
అదే చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరూ చీ అని ఉంచుతున్నారు రేవంత్ రెడ్డిని.
హ్మ్.
అంటే ఒక తొ- తొలి ముఖ్యమంత్రిని, తెలంగాణని తెలంగాణలో తలెత్తుకొని ఒక తెలంగాణ బిడ్డలుగా మనం జీవిస్తున్నాము అంటే ఈ రోజు ఇంత ధైర్యంగా ఇంత పీస్ఫుల్గా జీవిస్తున్నాము అంటే కారణం బాపు kcr గారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ప్రతి ఒక్క ప్రజల్లో కూడా చీకొడుతున్నారు.
హ్మ్.
నువ్వు ప్రజల్లోకి వస్తే నీ నీ బతికేంది, నువ్వు ఎలాంటి స్ట్రెచర్ మీద ఉన్నావు, నెక్స్ట్ ఎలాంటి మార్చరీకి ఏ- ఎంత త్వరలో వెళ్ళబోతున్నావు అనేది డెఫినెట్గా తెలుస్తుంది.
అంటే మార్చరికి వెళ్ళేది ఎవరంటారు మేడం?
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో తప్పకుండా మార్చరీకి వెళ్తది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్ట్రెచ్చర్ మీద ఉంది పాపం, కొట్టుకో కొట్టుమిట్టాడుతుంది చివరి చివరి శ్వాస.
హ్మ్. మరి kcr?
kcr గారు brs పార్టీ మళ్ళీ తప్పకుండా అధిక మెజారిటీతో ఈ క్షణానికి ఈ క్షణానికి ఎన్నికలు పెట్టినా ప్రతి నియోజకవర్గంలోనూ అధిక మెజారిటీతో గెలిచి తప్పకుండా మళ్ళీ అధికారంలోకి వచ్చి తెలంగాణలో ఇదివరకు అంటే ప్రజలు ఏవేవైతే ఇంకా కాలేదు అని ఆ, ఇంకా ఇంకా ఇంత అభివృద్ధి కావాలి, నేను ఏదైతే చేస్తాను kcr గారు మాట ఇచ్చారో అంతే పీస్ఫుల్గా ప్రతి ఒక్కరూ జీవించేలాగా ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని ఇచ్చే ముఖ్యమంత్రి kcr గారు.
హ్మ్. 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 అంటే kcr ఎందుకు గుర్తొస్తున్నాడు ప్రజలకి? ఎందుకు నమ్మకం వస్తా ఉంది అనుకోవచ్చు?
అంటే kcr ఎందుకు గుర్తొస్తున్నాడంటే ఇప్పుడు ఒక ఆ, ఇంట్లో ఒక కుటుంబంలో అన్ని పెట్టి ఒక అమ్మ ఉన్నప్పుడు మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మ సడన్ గా ఇంట్లో లేకుండా ఒక వారం రోజులు ఊరికి పోతే అప్పుడు తెలుస్తుంది అమ్మ ప- అమ్మ చేసే పని ఏంది, అమ్మ అమ్మ ఏం చేస్తుంది, అసలు అమ్మ ఏ టైంకి మనకి ఏం కావాలి అనేది చూసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
kcr గారు అంటే అమ్మ ప్రేమ, ప్రతి ఒక్క మనిషికి అమ్మ ప్రేమ.
రేవంత్ హ్మ్.
రేవంత్ రెడ్డి అనేది ఇక అసలు చెప్పడానికి మాటలే లేవు. అది అదొక వేస్ట్, అదొక గుంపు మేస్త్రి, మేస్త్రి పనికిరాని మేస్త్రి అంతే.
హ్మ్. ఏం చెప్తారు ఫైనల్‌గా? సారీ చెప్తారు చెప్పి కోరుతారా? లేకపోతే ఏం?
డెఫినెట్గా అంటే సారీ చెప్పాలి. ఇంకొకసారి kcr గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నోరు దగ్గర పెట్టుకొని నీకు ప్రజలందరూ నిన్ను నమ్మి నీకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు మళ్ళీ ఇ- ఇంకా కూడా టైం ఉంది, ప్రజల గుండెలను గెలుచుకో, ప్రజల మనసులలోకి వెళ్ళు, ప్రజల్ని వా- అభివృద్ధితో వాళ్ళ మనసుల్ని గెలుచుకో. అంతేగాని ఇంకోసారి kcr గారి నుంచి తప్పుగా మాట్లాడితే ఖబర్దార్ ఆహ్, రేవంత్ రెడ్డి నీకు కాలం చెల్లిపోయే రోజులు త- తప్పకుండా త్వరలోనే వస్తున్నాయి.